നല്ല ചെണ്ടി മുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. അങ്ങനെ പള്ളിവാള് ഭദ്രവട്ടകം കയ്യിലേന്തും തമ്പോരടി. നല്ല ചെണ്ടി തിരുമുമ്പിൽ ചെന്നു കളി കളി തുടങ്ങി. പള്ളിവാള് പള്ളിവാള്.
చైర్మన్ సుబ్బయ్య గారు, దయచేసి అందరూ కూడా వేదిక మీదకి వస్తే ఎక్కువసేపు కాదండి, ఒక ఐదే ఐదు నిమిషాలు కల్పించడానికి మన కేంద్ర ప్రభుత్వం కూడా
తెలియజేసుకుంటూ, అదేవిధంగా శ్రవణ్ రెడ్డి గారు గండికోట ఉత్సవాలు రెండు వేల ఇరవై
కృష్ణరాయల పాలనలో చేసిన ఈ కోట.
ర్యాలీకి వచ్చేటువంటి బైకులను కూడా ఒక రోడ్లో ఉండేలా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను అందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఒకవైపు మాత్రమే ఉండాలి, రోడ్డుకు ఒకవైపు మాత్రమే.
पत्थर दिल बरताव करे बरताव करे। उई अम्मा हाय हाय मैं तो मर गई, उई अम्मा मैं तो टूट के बिखर गई, उई अम्मा उई अम्मा उई अम्मा। मूछों में अकड़ के पाँव भरे, जब मोजड़ियों में पाँव धरे, जब पाँव धरे।
ఒక టూరిజం హబ్గా తయారు చేసి ప్రపంచానికి వ్యాప్తంగా కూడా కడప కీర్తిని ఇనుమడించి అందరికీ.
వారసత్వ సంపదను చాటడం మనందరి బాధ్యతే కాదు, మనందరి హక్కు కూడా. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా, అలాగే గండికోట యొక్క చరిత్రను ఆ తర్వాత మీడియా వారందరూ కూడా ఐఈసీ వెహికల్ మొదటగా మన గౌరవ అతిథులు, ఆ తర్వాత మన ఎంప్లాయీస్, మిగిలిన పబ్లిక్.
కృష్ణరాయల పాలనలో రామలింగరాయునికి తిరుగేయమే.
ఆదివారం నుంచి అంటే జనవరి పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీ నుంచి మూడు రోజుల పాటు కడప గండికోట ఉత్సవాలు, కడప సంస్కృతి సాంప్రదాయాలు, కడప ప్రతిష్ట, కడప పౌరుషం ఇవన్నీ తెలియజేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా మూడు రోజుల పాటు గండికోటలో ఉత్సవాల కార్యక్రమం జరుపుతున్నాం. ఇది ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రంలోనే ఒక పెద్ద పర్యాటక కేంద్రంగా కడపను తయారు చేయాలనే ఆలోచనతోనే గండికోట ఉత్సవాలు, గండికోటను ఒక పెద్ద పర్యాటక కేంద్రంగా కూడా చేయాలనే ఆలోచనతో ఈ ఉత్సవాలు చేస్తున్నాం. టూరిజం కింద అభివృద్ధి చేయడంతో పాటు దాదాపు ఇప్పటికే ఒక డెబ్బై కోట్ల రూపాయలతో నిధులు కేటాయించి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గండికోటలో జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలియాలా, ప్రతి ఒక్కరూ గండికోటను సందర్శించాలా. ముఖ్యమంత్రి రాక కూడా పదమూడవ తేదీ ఉంది. గండికోటను చూసి అక్కడున్న పెన్నా నది, అదేవిధంగా పురాతనమైన కట్టడాలు, ఎంతో పౌరుషంతో ఆ రోజు గండికోటలో ఉన్న రాజులు పరిపాలించిన తీరు, ఇవన్నీ కూడా చరిత్రలో ఉండే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు ప్ర ప్రతి ఒక్కరికి తెలియాలా. గండికోటలో ఉన్న పెన్నా నది ప్రాంతాన్ని ప్రతి ఒక్కరు అనుభూతితో, గొప్ప అనుభూతితో వీక్షించాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక గొప్ప అనుభూతి ఏంటంటే హెలికాప్టర్, ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ వాళ్ళు హెలికాప్టర్ రైడ్ కూడా తీసుకొని వచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా చౌకగా హెలికాప్టర్లో పెన్నా నది పాయను, గండికోట కోటను, అదేవిధంగా పాయను వీక్షించేదానికి ప్రతి ఒక్కరికి కూడా ఆ హెలికాప్టర్ కార్యక్రమం వాళ్ళు ఒక గొప్ప సౌకర్యం కలిగించారు. దీన్ని కూడా ప్రతి ఒక్కరు ఆస్వాదించాలని చెప్పి నగరంలో ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక బైక్ ర్యాలీ ఏర్పాటు చేసి ప్రజలకందరికీ ఈ గండికోట ప్రాముఖ్యత, ఉత్సవాలు, ఈ పౌరుషం తెలియాలనే ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని అందరికీ పిలుపుస్తున్నాం. దాన్ని దాంట్లో భాగంగా పిల్లలు కూడా గండికోటకు ఒక చిన్న చిహ్నంగా డ్యాన్స్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. పిల్లలు కూడా అన్ని రకాలుగా అభినందనలు తెలియజేస్తారు.